హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టమాటా చెట్టుని చూశారు కదా ఎంత బాగా కాయలు కాశాను. ఇవన్నిటికీ కారణం మా ఓనర్ గారండి. వాళ్ళు ఎన్నో సేవలు చేస్తే కానీ నేను ఈ స్టేజ్కి రాలేదండి. నాకు చిన్నప్పుడు ఎన్నో రోగాలు వచ్చేవి. పాపం మా ఓనర్ గారు వెంటనే మందులు తీసుకొచ్చి స్ప్రే చేసేవారు. కొన్ని రోజుల తర్వాత కొమ్మలు పెరిగిపోయి కింద పడిపోతూ ఉంటే అవి ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి నన్ను తలతో పైకి లాగి కట్టేవారు. అలా కట్టడం ద్వారా నేను ఇలా ఇంత బాగా కాయలు ఇవ్వగలిగాను. ఇది నా మొదటి ఖాతా అండి. ఇంకా వాళ్ళు ఒకసారి కూడా ఇంకా తెంపుకోలేదు. ఇప్పుడే పచ్చిగా ఉన్నాయి. కొన్ని రోజులకి పండు పండు అవుతాయి. ఆ తర్వాత ఇంకా తెంపుకోవడానికి చాలా వస్తాయి. ప్రస్తుతానికైతే 1 కేజీ వరకు కాయలు ఉంటాయండి. ఇంకా పూత కూడా ఉంది. ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, వాళ్ళ రుణం తెచ్చుకోవడం ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇంకా కాయలు వస్తాను. చాలా బాగా హ్యాపీగా ఉన్నాను ఇప్పటికైతే. చూస్తున్నారుగా నేను ఎలాగ ఉన్నాను. ఇలాంటి ఓనర్ దొరకడం చాలా అదృష్టంగా ఉందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకరిద్దరు చెట్లను పెంచుకోండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా నాతో పాటు మా వాళ్ళు చాలా రకాల మొక్కలు పెంచుతున్నారు. చిక్కుడు చెట్లు కానీ, కంది చెట్లు కానీ, ఇలా బంతి చెట్లు ఇలాంటి చాలా పెంచుకుంటున్నారు. వీళ్ళ దగ్గర పెరగడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసింది.